నిన్న అనారోగ్య సమస్యలతో కాకినాడ అహోబిలం ఆసుపత్రిలోకి వెళ్ళి వైద్యం చేయించుకున్న వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం గారు ఆ తర్వాత డాక్టర్ల సలహా మేరకు కాకినాడలోనే మెడ్కవర్ ఆసుపత్రిలో ఏమో ప్రస్తుతం వైద్యం చేయించుకుంటూ ఉన్నారు. ఈ క్రమంలో ఆయన ఆరోగ్యం మీద అభిమానులు అయితే ఆందోళన చెందుతూ ఉన్నారు. వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముద్రగడ పద్మనాభం గారి కుమారుడు గిరిబాబు గారికి కాల్ చేసి ఆరోగ్యం మీద ఆరా తీసి ఎలా ఉంది అని చెప్పి అడగడమే కాదు, అవసరం అనుకుంటే కాకినాడ నుంచి హైదరాబాద్కు ఎయిర్ లిఫ్ట్ చేయండి, నాకు చెప్పండి అవసరమైనప్పుడు, లేదంటే ఇప్పుడే చెప్పండి, నేను చూస్తాను, నేను చెప్తాను ఎయిర్ లిఫ్ట్ చేయమని, మీకు నా దగ్గర నుంచి పార్టీ దగ్గర నుంచి ఎప్పుడు సహకారం ఉంటుంది, ఎక్కడ ఏ విషయంలో నా ధైర్యపడకండి, ఏ అవసరం ఉన్నా కూడా నాకు సమాచారం అందించండి, ఎయిర్ లిఫ్ట్ చేయండి కాకినాడ నుంచి హైదరాబాద్కు అని చెప్పి ఫోన్ చేశారు. బట్ ప్రస్తుతం ఆరోగ్యం కాసింత కుదుటపడింది అని డాక్టర్లు చెబుతూ ఉన్నట్లుగా అయితే సమాచారం. యాక్చువల్గా హెల్త్ బులెటిన్ లాంటివి ఏమైనా రిలీజ్ చేస్తారేమో చూడాలి. ఒకవేళ అత్యవసరం అనిపిస్తే చెప్తాను అని వాళ్ళ కుమారుడు చెప్పినట్లుగా అయితే తెలుస్తూ ఉంది. అండ్ వైసీపీ నేతలు, జిల్లాకు సంబంధించిన కీలక నేతలు వంగ గీత గారు, చిర్రి జగ్గిరెడ్డి గారు వీళ్ళు కూడా ఆసుపత్రికి వెళ్ళి అయితే పరామర్శించారు. వాస్తవానికి ముద్రగడ పద్మనాభం గారికి ఇంతకు ముందే క్యాన్సర్ అని చెప్పి ప్రకటించారు. దాంతోపాటు కొన్ని కిడ్నీ యూరినల్ ఇన్ఫెక్షన్తో మరికొంత ఆయన ఇబ్బంది పడుతూ ఉన్నట్లుగా అయితే తెలుస్తూ ఉంది. హోప్ సో ఆయన వీలైనంత త్వరగా మళ్ళీ ఆరోగ్యవంతులై కోలుకొని తన రోజువారీ కార్యక్రమాల్లో ఆయన యాక్టివ్గా పాల్గొనాలి, పార్టిసిపేట్ చేయాలి అని చెప్పి మనం కూడా కోరుకుందాం.